హాయ్ అండి, ఎలా ఉన్నారు అందరూ? Welcome to our channel Pallavi Home Trends. ఇక్కడ అయితే పాలు వేడి చేస్తున్నాను. రీసెంట్గా అయితే మళ్ళీ పాలు పోయించుకుంటున్నాను. అంతకుముందు పోయించుకునే వాళ్ళం, తర్వాత పాలు ఉండట్లేదండి, ఆవు పాలు పోస్తామంటే వద్దని చెప్పి మానేసాను అనమాట. దీంతోనే నేను నెయ్యి వెన్న తీసేదాన్ని. పాత వీడియోలో కూడా షేర్ చేశాను కదా. మనకి నిజంగా ఒరిజినల్గా పాలు దొరికితే మాత్రం వేయించుకోవడం చాలా బెటర్. మనం పెట్టిన కాస్ట్కి నెయ్యి కూడా తీసుకోవచ్చు. నెయ్యి మనకు ఒరిజినల్గా కూడా దొరకదు కదా. బాటిల్స్ అయితే నేను మామూలుగా స్టీల్ can లాంటిది పెట్టాను, కానీ పైని పైకి వచ్చి వాళ్ళు ఇవ్వడానికి ఇబ్బంది అవుతుందని బ్యాగ్లోనే హ్యాంగ్ చేసేస్తున్నారు. లేదండి వాటర్ బాటిల్ బాటిల్స్లో వేసి ఇచ్చేస్తాము, మీరు వెంటనే మార్చేసుకోండి అంటున్నారు. అందుకని ఇంకా ప్లాస్టిక్ బాటిల్లోనే తీసుకుంటున్నాను అనమాట. సపరేట్గా వాటర్ బాటిల్స్ రెండు కొన్నాను స్టీల్వి, పాలు కోసమే. ఒకటి తెచ్చిన తర్వాత ఇంకొకటి వాళ్ళ దగ్గర ఉంచుకునేలాగా. ఇక్కడైతే నేను పెద్దవి బొంతల్లా ఉంటాయి కదా, పెద్ద పెద్ద బ్లాంకెట్స్ సాఫ్ట్గా ఉంటాయి కదా, అలాంటివి మనం ఈజీగానే సింపుల్గా వాష్ చేసుకోవచ్చు. వాషింగ్ మిషన్లో చాలామంది పెడితే పాడైపోద్ది అనేసి మొన్న కామెంట్ పెట్టారు. అలా ఏం లేదండి, నేను పెద్ద పెద్దది చాలా సాఫ్ట్గా స్పాంజీగా ఉంటుంది అన్నమాట. అది పెట్టేసి అదొకటి మాత్రమే వేసుకోవాలి, వేరే బ్లాంకెట్స్ కానీ బట్టలు కానీ ఏం వేయకూడదు అన్నమాట. ఇదే దానికి టిప్పు. ఎందుకంటే వేరేవి కలిపి బొంతల్లో కనుక, అంటే అలాంటి బ్లాంకెట్స్లో కనుక పెద్ద పెద్దగా ఉంటాయి కదా, అంటే స్పాంజీగా ఉంటాయి కదా సాఫ్ట్గా, అవి ఏమవుతాయంటే లోపల కుషన్లా ఉంటుంది, నీళ్ళు ఎక్కువ పీలుస్తుంది. వేరే బట్టలు కూడా వేయడం వల్ల అవి ఇవి కలిసిపోయి నీళ్ళు అనేది సరిగ్గా పిండదు మిషను. అందువల్ల మనకి వాష్ అనేది సరిగ్గా అవ్వదు. నాకు ఇన్స్టాలో మెసేజ్ పెట్టారు ఒక సిస్టరు, మొన్న యూట్యూబ్లో కూడా లాస్ట్ టైం వీడియోలో కామెంట్ పెట్టారన్నమాట. అందుకే చెప్తున్నాను, దీనికి పెద్ద వీడియో ఏం లేదు కదా అని నేను ఇంక్లూడ్ చేసేసాను అనమాట. సింగిల్గా వేసుకోవాలి అలాంటి పెద్ద పెద్ద బొంతలు లాంటివి ఉంటే కనుక. చాలామంది చీరలతో కూడా కుట్టిస్తారు, అలాంటివి అయినా సరే సింగిల్గా వేసుకోవాలి. అంటే రెండు ఉన్నాయనుకోండి రెండే వేసుకోవచ్చు, కానీ వేరే ఐటమ్ వేయకూడదు అనమాట. అవి మాత్రమే వేసుకుని నేను సిక్స్టీలో పెట్టాను, కొంచెం హీట్గా వాష్ అవుతుందని. ఎక్కువ సార్లు వాష్ చేయం కదా వాస్తమాను, అందుకని వాష్ చేసేసిన తర్వాత స్టవ్ ఎప్పుడు నీట్గా కడిగిన తర్వాత ఏంటో తెలియదు, దిష్టి తగులుతుంది అనుకుంటా, పాలు పొంగిపోయాయండి. ఇంకా అది కొంచెం క్లీన్ చేశాను. నాకు అదే అనిపిస్తుంది, అబ్బా ఎంత నీట్గా ఉందో అని అనుకునే లోపే ఏదో ఒకటి అవుతుంది అన్నమాట. కొంచెం అది క్లీన్ చేసేసిన తర్వాత ఇక్కడైతే నేను ఈరోజు కర్రీకి బెండకాయ ఎగ్ పులుసు చేస్తున్నాను. పులుసు అంటే చింతపండు వేయలేదు కానీ ఓన్లీ టమాటో వేసి చేశాను అనమాట. ఈ కాంబినేషన్ చాలామందికి తెలియదట. ఇక్కడ చాలామంది అడిగారు ఆ కాంబినేషన్ మీరు వండుకుంటారని. తిరుపతిలో కొంచెం రెసిపీస్ చాలా వేరుగా ఉంటాయి. సేమ్ ఆంధ్ర అయినా కానీ మా కోనసీమ వంటలకి ఇక్కడ వంటలకి చాలా తేడా ఉంటుంది. వంట అయిపోయిన తర్వాత అది అయితే వాష్ అయిపోయింది, తీసేసి పైకి వెళ్ళి ఆరేసేసి రెడీ అయిపోయాము. మేమైతే బయటికి వెళ్తున్నాం అన్నమాట. కుశాల్ బర్త్డే ఆల్రెడీ నేను ఈరోజు పోస్ట్ పెట్టాను కదా, మొన్నటిది ఇది. ఇప్పటి నుంచి వీడియోస్ వస్తూ ఉంటాయన్నమాట, షాపింగ్ చేసినవి ఇవన్నీ రెగ్యులర్గా వాచ్ చేయండి. ఇక్కడైతే మేము మ్యాక్స్కి వెళ్తున్నాము. నార్మల్గా షాపింగ్ అంటే వేరే వేరే వాటికి వెళ్ళొచ్చు, కాకపోతే ఏంటంటే ఫ్యాన్సీలో తీసుకోవాలనుకుంటే బయట తీసుకోవచ్చు. కానీ మ్యాక్స్ అనేసరికి పిల్లలకి డ్రెస్ చాలా కంఫర్ట్గా ఉంటుంది. మెయిన్లీ మా పిల్లలు అయితే మ్యాక్స్లో డ్రెస్సులు చాలా బాగా ఇష్టపడతారు. చిన్నప్పటి నుంచి మేము వీళ్ళకి ఇక్కడే తీసుకుంటాం. ఇద్దరికి కూడా సేమ్ దొరకాలన్నా, కంఫర్ట్ అండ్ క్వాలిటీ బాగుండాలన్నా మ్యాక్స్ ప్రిఫర్ చేయొచ్చు. మ్యాక్స్లో జ్యువెలరీ కూడా చాలా బాగుంటుందండి. ఇక్కడ కలెక్షన్ అయితే ఈచ్ అండ్ ఎవ్రీథింగ్ బ్యాగ్స్ ఇవన్నీ కూడా నేను షూట్ చేశాను, చూపిస్తాను. మీకు ఏవి నచ్చాయో కామెంట్ చేయండి. ఇక్కడ ఇయర్ రింగ్స్ ఇవన్నీ జ్యువెలరీ ఏంటంటే కొంచెం వెస్ట్రన్ వైజ్ ఉన్నాయన్నమాట. టాప్స్ అయితే ఎంత బాగున్నాయండి చాలా. అయితే మా వారు అన్నారు కొనదానికి ఎందుకు వీడియో తీస్తున్నావు అనేసి. పోనీ కొనుక్కో అంటే ఏం అవసరం లేదు నాకు, ఇంకా నేనైతే నా షాపింగ్ కోసం వెళ్ళలేదు, పెద్దోడికి బట్టలు తీసుకోవాలి, బర్త్డే కదా, నెక్స్ట్ ఉగాది వస్తుంది అనేసి వెళ్ళామన్నమాట. ఇక్కడైతే వాడు షాపింగ్ చేస్తున్నాడు. అబ్బాయిలకి ఏముంటాయి చెప్పండి, ఏముండవు కదా, ఏదో ప్యాంటు షర్టు టీ షర్ట్లు అవి. మా వాడికి కూడా కంఫర్ట్గా ఉన్నవే కావాలి, హెవీగా ఉన్న ఫ్యాన్సీ అయితే అస్సలు వేసుకోడు తను. వేసుకున్న తర్వాత మళ్ళీ గుచ్చుకుంటుంది, బాగాలేదు అంటాడు. అప్పటికప్పుడు వేసుకుని దాన్ని మూలన పెట్టడమే, తర్వాత ఎవరొకరికి ఇవ్వాల్సి వస్తుంది. ఎందుకంటే ఇద్దరికి ఏజ్ గ్యాప్ ఉండడం వల్ల వీడు ఉంచినా కానీ వాడు ఎప్పుడు పెద్ద అవుతాడు, ఎప్పుడు వేసుకోవాలన్నట్టుగా నేను ఇప్పుడైతే ఇంకా నార్మల్గా వాడికి నచ్చినవే తీసుకున్నాను. ఇక్కడ నేను చూపిస్తున్నా చూడండి, డ్రెస్సెస్ అయితే అన్నీ కూడా triple nine, seven double nine ఆ రేంజ్లోనే ఉన్నాయన్నమాట. చాలా బాగున్నాయి. నాకు అయితే కొన్ని డ్రెస్సెస్ అయితే నచ్చాయి. ఇదైతే ఆర్గంజా టైప్లో ఉంది. నెక్స్ట్ కోటా సిల్క్ ఉంటుంది కదా, కోటా ఫ్యాబ్రిక్, ఆ ఫ్యాబ్రిక్లో కూడా డ్రెస్సెస్ ఉన్నాయండి. టాప్స్ టాప్స్ విత్ బాటమ్ ఉంది, త్రీ పీస్ సెట్ కూడా ఉన్నాయి. టాప్ విత్ బాటమ్ ఉన్నది అయితేనే బాగుందన్నమాట. నేను లాస్ట్లో ఒకటి చూపిస్తాను చూడండి, వైట్ది, అదైతే నాకు చాలా బాగా నచ్చింది. ఇదేమాట, ఇది త్రిబుల్ నైన్. మా వాడి షాపింగ్ అయిపోయిన తర్వాతే నేను జస్ట్ ఒకసారి ఈ క్లిప్స్ అన్నీ తీసుకున్నాను. మా పిల్లలకి ఏంటంటే ఎక్కడికైనా షాపింగ్కి వెళ్ళినప్పుడు అది కావాలి, ఇది కావాలి, ఇదే కొనాలి స్పెసిఫిక్గా అని చెప్పి ఎప్పుడూ అడగరు. మేము ఏది తీసుకుంటామో అదే తీసుకుంటాడు, పెద్దోడైనా అంతే, చిన్నోడైనా అంతే. ఇంకా మళ్ళీ మా పెద్దోడికి ప్యాంట్స్ దగ్గర చాలా జీన్స్ ఉంటాయి కదా, స్క్రాచెస్ వచ్చి కొంచెం రఫ్ రఫ్ అయినట్టుగా కొంచెం ట్రెండీగా ఉన్నట్టు ఉంటాయి కదా, అలాంటివి అయితే వాడు మేము తీసుకోమన్నా కూడా తీసుకోడు, వాడికి అసలు ఇష్టం ఉండదు. నార్మల్గా ఫార్మల్గా ఉన్నవి అలాంటివే వాడికి నచ్చుతూ ఉంటాయి. దానికి నేను హ్యాపీగానే <laughs> ఫీల్ అవుతాను. ఎందుకంటే ఇప్పుడు పిల్లలు అసలు స్పెసిఫిక్గా వాళ్ళు చిన్నప్పటి నుంచి వాళ్ళకి ఏది కావాలంటే అదే ఇవ్వాల్సి వస్తుంది. మా పిల్లలైతే అలా కాదు. ఇప్పుడు కుశాల్కి టెన్ ఇయర్ అయ్యి లెవెన్త్ వస్తుందన్నమాట. అయినా కానీ మేము ఏది ఇస్తే అదే తీసుకుంటారు. పిల్లలు కూడా ఏదైనా బొమ్మలు చూసినా ఏమైనా చూసినా షాపింగ్ మాల్కి కాదు ఎక్కడికైనా షాపింగ్ తీసుకెళ్ళినప్పుడు చాలా బాగా ఎంజాయ్ చేస్తారండి. నేను చాలా బ్లెస్డ్ అనుకుంటాను నా పిల్లల్ని చూసి. ఎందుకంటే వేరే పిల్లల్ని వేరే వాళ్ళని చూసి నాకు చాలామంది ఇన్స్టాలో అందరూ మామ్సే ఫాలో అవుతారు కదా, వాళ్ళందరూ మెసేజ్ పెడతారు, అక్క షాపింగ్కి వెళ్తే చాలా బీభత్సం చేసేస్తున్నారు, ఏడ్పించేస్తున్నారు, ఏడ్చేసి దొర్లేస్తున్నారు మా పిల్లలు అయితే అనేసి. పోనీ వాళ్ళు అంటే వాళ్ళు కూడా పేరెంట్స్ మంచి జాబ్స్ చేసేవాళ్ళు, అలాంటి వాళ్ళు అలాంటి వాళ్ళు కొంచెం ఇన్సల్ట్ ఫీల్ అవుతారు.
ఫీల్ అవుతారు కదా. కాకపోతే పిల్లలకి ఎప్పుడైనా సరే ఏడ్చినప్పుడు వాళ్ళు ఏదైతే కావాలని ఏడుస్తున్నారో అది వెంటనే ఇవ్వకూడదు. ఇంట్లో అయినా సరే మెయిన్ పెద్దవాళ్ళ వల్ల ఇలాంటిది ఎక్కువ జరుగుతుందా, మీరు చేయలేదా అల్లరి, మీరు ఇలాగే ఉన్నారా, ఏడుస్తున్నాడు ఎందుకు ఏడిపిస్తున్నావు ఇచ్చేసేయ్ అనేసి అంటారు. ఒక్కసారి వాళ్ళకి మనం ఏడిస్తే అది మనకు వచ్చేస్తుంది, మనకి దొరుకుతుంది ఖచ్చితంగా. మనం ఏడ్చి దాన్ని సాధించవచ్చు అనే ఫీలింగ్ పిల్లలకి వచ్చేస్తుంది. ఇంకా అప్పటి నుంచి వాళ్ళు ఏడుపు ఆయుధంగా తీసుకుంటారన్నమాట. అదైతే అస్సలు ఎంకరేజ్ చేయకండి. ఒకవేళ పెద్దవాళ్ళు ఇలాగా వాళ్ళని ఎంకరేజ్ చేస్తుంటే ఆ పని చెయ్యొద్దు అని చెప్పండి. ఇది ఒక్కటి చెయ్యొద్దు, కొంచెం ఏడిస్తే ఏడ్చాడు అనేసి. వాడికి ఏడ్చినా కూడా మనం ఇవ్వలేదనుకోండి, మనం ఏం పట్టించుకోలేదనుకోండి, వాడు కామ్ అయిపోతాడు లాస్ట్కి. అంటే నేను ఏడ్చినా వీళ్ళు ఏం పట్టించుకోరు అని చెప్పి అలా అలవాటు అవుతుందన్నమాట. ఏంటంటే చిన్నప్పటి నుంచి మనం అలవాటు చేసేసి మళ్ళీ కొంచెం పెద్ద అయిన తర్వాత వెంటనే మారిపోవాలంటే పిల్లలైతే మారిపోరు. కొంచెం చెప్తే వినే పిల్లలు కూడా ఉంటారు. నేను చిన్నప్పటి నుంచి మా పిల్లలు ఎక్కడికి వెళ్ళినా కానీ అసలు ఇది కావాలని ఏడి ఏడ్చి గోల పెట్టే సిచ్యువేషన్ ఇప్పటివరకు నేను అయితే ఫేస్ చేయలేదు. ఆ విషయంలో నేను చాలా చాలా హ్యాపీ ఫీల్ అవుతాను. ఇక్కడైతే మీ పిల్లలు మరి షాపింగ్కి వెళ్తే ఎలా ఉంటారో కామెంట్ చేయండి. ఇప్పుడు మనం కూడా ఇన్సల్ట్ ఫీల్ అవ్వక్కర్లేదు, వేరే వాళ్ళ పిల్లలు అలా ఉన్నారు, మన పిల్లలు షాపింగ్కి వెళ్తే ఇబ్బంది పెడతారని అనక్కర్లేదు. కాకపోతే మనం కూడా చెప్పే విధానంలో కూడా ఉంటుంది. మెయిన్ పిల్లల్లో ఏదైనా బిహేవియర్లో ప్రాబ్లం వస్తే నేను పర్సనల్గా నేనైతే అనుకుంటాను వాళ్ళ ప్రాబ్లం కాదు అది, మెయిన్ మనలో కూడా అది ప్రాబ్లం, మన వల్లే వాళ్ళు అలా తయారయ్యారని నేనైతే అనుకుంటాను. కొంచెం ఎదిగిన పిల్లలు అయితే వేరు, కానీ చిన్నపిల్లలు టెన్ బిలో ఉన్న వాళ్ళైతే ఖచ్చితంగా వాళ్ళ బిహేవియర్కి మన బిహేవియర్ తోడవుతుంది. మనల్ని చూసే వాళ్ళు పెరుగుతారు కాబట్టి మన బిహేవియర్ మమ్మీ కానీ డాడీ కానీ ఏం చేస్తున్నారు అని చూసి వాళ్ళు పెరుగుతారు కాబట్టి దాన్ని బట్టే వాళ్ళ యాటిట్యూడ్ అనేది ఉంటుంది. ఇక్కడైతే మొత్తం షాపింగ్ చేసేసాము. మా వారైతే బిల్ వేయించే పని అయింది కాబట్టి ఆయన వేస్తుంటే ఇక్కడైతే నేను మొత్తం చూస్తున్నాను అనమాట. జ్యువెలరీలో నేను ఇయర్ రింగ్స్ తీసుకున్నాను. నాకు వెస్ట్రన్లో హూప్ ఇయర్ రింగ్స్ అంటే చాలా ఇష్టం. చిన్నప్పుడు నేను నైన్త్ స్టాండర్డ్ వరకు కూడా రింగులే పెట్టుకునేదాన్ని. నైన్త్ అయిపోయిన తర్వాతే నార్మల్వి పెట్టుకోవడం స్టార్ట్ చేశాను అనమాట. బంగారంలో అయినా ఆర్టిఫిషియల్ అయినా అప్పటి నుంచి మేము కొత్త కొత్తవి మార్చుకోవడం అయితే స్టార్ట్ చేసాము. ఇక్కడైతే షాపింగ్ అయిపోయింది. మా వారైతే బిల్ పే చేస్తున్నారు అనమాట. ఈ లోపు నేను ఇక్కడ హ్యాండ్ బ్యాగ్స్ ఇవన్నీ చూశాను. హ్యాండ్ బ్యాగ్స్ కూడా మనకి మ్యాక్స్లో చాలా బాగుంటాయి. ఇక్కడైతే నేను చూపిస్తున్నవి ఏంటంటే ఫ్రాక్స్ ఇలాంటి వెస్ట్రన్ వేసుకుంటున్నారు కదా, అమ్మాయిలకైతే చాలా బాగుంటుంది. కాలేజ్ గోయింగ్ గర్ల్స్కి అలాంటి వాటికి పెద్దవాళ్ళు కూడా పెట్టుకుంటారులేండి. ఇక్కడ ఏంటంటే పెండెంట్ విత్ మనకి ఇయర్ రింగ్స్ వచ్చున్నాయి. ఇయర్ రింగ్స్ కూడా చాలా డిఫరెంట్ డిఫరెంట్ ఉన్నాయి. మ్యాక్స్లో హ్యాండ్ బ్యాగ్స్ కూడా బాగుంటాయి. మీలో ఎంతమంది మ్యాక్స్ ప్రిపేర్ చేస్తారో కామెంట్ చేయండి. ఈచ్ అండ్ ఎవ్రీథింగ్ బాగుంటుంది. కొంచెం బట్టలు ఇవన్నీ కూడా కాస్ట్ ఎక్కువ ఉన్నా కానీ క్లాత్ మాత్రం చాలా బాగుంటుంది. ఇక్కడ మళ్ళీ డోర్ కూడా మనకి ఏంటంటే సెన్సార్తో వర్క్ అవుతుంది కదా, మనం రాగానే ఓపెన్ అవుతుంది. అది పిల్లలకి అయితే చాలా ఇష్టం అన్నమాట. మెయిన్ అక్కడ ఆడుకోవడానికి ఎక్కువ ఇష్టపడుతుంటారు. ఈ బిల్డింగ్లో ప్లే జోన్ కూడా ఉందన్నమాట. చాలా పెద్ద కాంప్లెక్స్, రకరకాలు ఉంటాయి. మేమైతే ఒకసారి అనుకోకుండా వెళ్ళాం ప్లే జోన్కి. తర్వాత నుంచి అక్కడికి వెళ్ళిన ప్రతిసారి ప్లే జోన్కి వెళ్దాం అంటారు, కానీ చాలా ఎక్స్పెన్సివ్, అంత అవసరం ఏముందని ఇంకా వెళ్ళలేదు. ఈ దారిలోనే అపూర్వ ఉంటుంది. దీంట్లో శారీస్ చాలా బాగుంటాయండి. డీమార్ట్ వెళ్ళే దారిలో మాట, తిరుపతిలో ఎంఆర్పల్లి రోడ్ దగ్గర ఈ అపూర్వలో కూడా మనకి పట్టు శారీస్ అయితే చాలా బాగుంటాయి. ఇంకా డీమార్ట్కి వెళ్ళి కుశాల్కి అయితే అక్కడ మ్యాక్స్లో షూస్ అవి ఉన్నాయి, కానీ వాడి సైజ్కి సెట్ అవ్వలేదు, బాగాలేదు కూడా. ఇంకా అందుకని ఇక్కడికి వచ్చి షూ అయితే చూసాము. చాలా అయితే చూసాము. చూసిన తర్వాత ఒక ఫోర్ సెట్ చేస్తే వాడు ఏంటంటే లేస్ ఉన్నదే కావాలి అనేసి అన్నాడు. వితౌట్ లేస్ అయితే అంతకు ముందు అంతా అదే కదా వాడాను, నాకు అది బాగుంటుందా బాగోదా అన్నట్టు ఫేస్ పెట్టాడు. ఎందుకంటే తను ఏది చెప్పడు కాబట్టి నాలుగు ఫిక్స్ చేసి దాంట్లో ఒకటి అయితే సెలెక్ట్ చేసుకున్నాడు అనమాట. ఇదండి వీడియో. వీడియో అయితే ఎండ్ చేస్తున్నాను. వీడియో ఇక్కడ వరకు చూసినందుకు thank you so much. ఏమేమి తీసుకున్నాను అనేది రేపటి వీడియోలో అయితే షేర్ చేస్తాను.